ఓం నమో భగవతే వాసుదేవాయ. కౌశికుడు తాను తపస్సు అది చేసుకున్నానని అందరి మీద క్రోధంతో ఉండి ఉండేసరికి ఒక బ్రాహ్మణ ఇల్లాలు నీకు చెప్పదగవాడు ఒకడున్నాడు, అతడి దగ్గరికి వెళ్ళమని చెప్పి నాలుగవ వర్ణానికి చెందినటువంటి ధర్మవ్యాధుడు అనే అతని వద్దకి కౌశికుడిని పంపించింది. కౌశికుడు అతను చెప్పే మాటలన్నీ వింటున్నాడు. ఇప్పుడు కౌశికుడితోటి ఆ ధర్మవ్యాధుడు అంటున్నాడు, నేనేం చేస్తూ ఉంటానో అని కదా అడుగుతుంటావు, నేనేం చేస్తూ ఉంటానో చెబుతాను విను అని అతను చేసే పనుల్ని చెప్పడం మొదలుపెట్టాడు. నేను పాటించే ధర్మాలను వెతికి పాటిస్తూ ఉంటాను. గురువుగారి దగ్గర నేను లఘువుని. వృద్ధజనులైన వారి ముందు తల వంచి ఉండాలి. వారు ఎన్నో విషయాలు స్వయంగా అనుభవించిన వారు. వాళ్ళ అనుభవం ముందు నీ అనుభవం తక్కువ. అందుకని వాళ్ళని గౌరవించవలసి ఉంటుంది. అనుభవం అన్నది చాలా గొప్పది. కోటి పుస్తకాలు చదవడం ఒక అనుభవానికి సమానం. అనుభవాన్ని మించిన పాఠం లోకంలో ఇంకొకటి ఉండదు. వృద్ధుల యందు ఆ అనుభవం ఉంటుంది. వాళ్ళు ఎన్నో ఉత్థాన పతనాలను చూసినవారు, ఎన్నో కష్టసుఖాలు పడినవాళ్ళు. అందుకే వాళ్ళ మాటలు వినగలిగితే మనం ఆ కష్టంలో పడక్కర్లేదు. వృద్ధులు మనకన్నా ఎప్పుడూ గురువులే. వారి ముందు నీవు లఘువు. ఎందుచేతనంటే వాళ్ళకి ఉన్న అనుభవం నీకు లేదు. అందుకనే మన పెద్దవాళ్ళు చెప్పిన మాటలు వింటూ ఉండాలి అంటూ ఉంటారు. ఇప్పుడు ఈ కాలంలో అమ్మమ్మలు, నాన్నమ్మలు, తాతగారుల దగ్గరికి పిల్లల్ని అసలు పంపడం కూడా తగ్గించేస్తున్నారు. ఎందుకంటే అవన్నీ పూర్వకాలం అమ్మ, మీ కాలంలోవి కాదు, అదంతా వేస్ట్ అమ్మా, ఇప్పుడు బాగా స్పీడ్ అయిపోయింది అంటూ ఉంటారు తప్పితే అప్పటి కాలంలో ఉండే స్పీడ్కి ఆ రోజుల్లో చేసినటువంటి పనులకి కంపేర్ చేసుకుంటే ఈ రోజుల్లో చేసిన పనులు అసలు దేనికి పనికి రాకుండా అయిపోతున్నాయి ఇప్పటి కాలం పిల్లలు చేసేవి. కాబట్టి పెద్దవాళ్ళు ఏదైనా చెప్పినప్పుడు వాళ్ళని గౌరవించి కనీసం వినాలి. విని ఆ తర్వాత నువ్వు ఆలోచించుకో, అది కరెక్టా కాదా. చేయగలిగితే వాళ్ళు చెప్పినట్టు చేయి, లేకపోతే అలా కాదమ్మా, ఇలా చేసినందువల్ల ఈ రకంగా అవుతుందని ఈ ఉద్దేశంతో చేశాను అని చెప్పగలగాలి. కానీ వాళ్ళని ముందే తీసి పడేయకూడదు. ఎందుకంటే వాళ్ళు చిన్నబుచ్చుకున్నారనుకోండి, రేపు పొద్దున నిజంగా ఏదైనా ఒక అవసరం వచ్చి ఒక మంచి సలహా ఇవ్వాల్సి వచ్చిన పరిస్థితుల్లో నేను చెప్పింది నీకు నచ్చదురా, నేను చాలా ఎప్పుడో పూర్వకాలం మనిషిని కదా, నీకు కావాల్సిన స్పీడు నాలో లేదు, కాబట్టి నేను చెప్పింది నీకు పనికిరాదు, కాబట్టి నేను చెప్పదలుచుకోలేదు అని వాళ్ళు అన్నారనుకోండి, అప్పుడు మనకి ఎంతో కష్టపడాల్సిన పరిస్థితులు వచ్చేస్తూ ఉంటాయి. కాబట్టి పెద్దవాళ్ళు చెప్పిన మాటల్ని వాళ్ళు గురువులు అనుకుని వినాలి. అలాగే ఈ ధర్మవ్యాధుడు చెప్తున్నాడు, నేను అతిథులను గౌరవిస్తాను. అతిథి అంటే మనం పిలిస్తే వచ్చినవాడు. ఆయన ఒక తిథినాడు ఉంటాడు.
రెండవ తిథి నాడు ఉండడు. అభ్యాగతుడు అంటే మనం పిలవకుండానే వచ్చినవాడు. మనం భోజనం చేసే సమయంలో అభ్యాగతుడు వచ్చినట్లయితే ఆయనకి ఏదైనా పెట్టి అప్పుడు మనం తినాలి. పరమేశ్వరుడు ఆ రూపంలో వచ్చి ఉన్నాడు అని గుర్తు. అతిథి కన్నా కూడా అభ్యాగతుడిని మరింత మర్యాదతో చూడాలి అని శాస్త్రం చెప్తుంది. ఇది బంధువులకి మాత్రం వర్తించదు. బంధువు అభ్యాగతి కాదు, బయటి వాళ్ళు అభ్యాగతి అవుతారు. ఎందుచేతనంటే చూడండి, బంధువులు ఎప్పుడైనా రావడానికి అధికారాన్ని పొంది ఉంటుంటారు. వాళ్ళకి రావడానికి పర్మిషన్ అడిగి కూడా అక్కర్లేదు. ఇలా పెడుతున్నాము, మీ ఇంటి మీదుగా పెడుతూ వచ్చాము అనేటటువంటి అధికారం వాళ్ళకు ఉంటుంది. వాళ్ళు లోపలికి మామూలుగా వచ్చేయచ్చు. అంతేగాని మనం రమ్మనమని కూర్చోమని చెప్పేటంతటి ఇబ్బంది పడాల్సిన అవసరం బంధువులకు ఉండదు. అంటే అభ్యాగతులకు కాదు, అతిథులకి కాదు. అభ్యాగతి అంటే మనం పిలవకుండా మనం భోంచేసే టైంకు, కాఫీ తాగే టైంకు, టిఫిన్ తినే టైంకు వచ్చేవాళ్ళని అభ్యాగతి అంటారు. అందుకని బంధువుల్ని అభ్యాగతి అని అనడం కష్టం అవుతుంది. ఇంకా ఆయన అంటున్నాడు, నేను బ్రాహ్మణులను గౌరవిస్తాను. బ్రాహ్మణులు వేదం చదువుకుని ఉంటారు. బ్రాహ్మణుడు ఉదారుడై వేదంలో ఉన్న దానిని పది మందికి చెబుతాడు. అలా చెబుతాడు కాబట్టి బ్రాహ్మణునికి భూసురుడు అని పేరు. ఆయన భూలోకమునందు దేవత. భగవంతుని అనుగ్రహం తేవడంతో ఆయన సిద్ధహస్తుడు. ఏదైనా సరే ఆయన మన పసుపున ఈశ్వరుడికి నివేదన చేస్తాడు. అన్నీ మన పసుపున అంటే మన వెంపు నుంచి ఆయన చేసి పెట్టి ఈశ్వరానుగ్రహాన్ని మనకు తెచ్చి పెడతాడు. కాబట్టి విప్రపూజ చేయాలి. అంతేకాకుండా నేను దేవతా పూజ కూడా చేస్తాను. మనకు లేనిది దేవతలు మనకు కటాక్షించగలరు. అందుకని దేవతల దగ్గర నేను చిన్నవాడినన్న భావనతో పూజ చేస్తాను. వారి యందు నిలబడినప్పుడు నేను లఘువు అన్న భావనతోటే నేను నిలబడతాను. నేను ఎప్పుడూ అబద్ధం ఆడను. నేను ఎప్పుడూ శౌచాన్ని పాటిస్తాను. అంతఃశౌచం, బాహ్య శౌచం అని రెండూ ఉంటాయి. శరీరం ఎప్పుడూ మలాన్ని విసర్జిస్తూ ఉంటుంది. అందువలన బాహ్య శౌచం పోతూ ఉంటుంది. చూడండి, చెవిలోంచి గులుం పడుతూ ఉంటుంది, కళ్ళు పుసుకడుతూ ఉంటాయి, ముక్కుల్లో శ్లేష్మ పదార్థాలంతా అడ్డకడుతూ ఉంటుంది. అవి ఎక్కువైపోతే పవిత్ర కార్యాలు చేయడానికి అధికారం ఉండదు. అందుకని స్నానం చేస్తే శౌచం కలుగుతుంది. బాహ్య శౌచం నిలబెట్టుకోవడానికి స్నానం అవసరం. కానీ అంతఃశౌచాన్ని నిలబెట్టుకోవడానికి పవిత్రమైన భావన అవసరం. భగవత్ సంబంధమైన భావనల చేత లోపల శౌచం నిలబడుతుంది. అందుకని నేను బాహ్యం నందు అంతర్నందు శౌచాన్ని నిలబెట్టుకుంటాను. లోపల అపవిత్రమైన ఆలోచనలు నేను దగ్గరకు రానేను. ఎప్పుడూ ఏది ఆలోచించినా చాలా మంచి హృదయంతో ఆలోచన చేస్తాను. అవతలి వారు చెడ్డవాళ్ళు అని మొదలుపెట్టను. అవతలి వారు మంచివాళ్ళు అనే ఆలోచనతోటే ప్రారంభం చేస్తాను. దానిని అంతఃశౌచం అంటారు. కాబట్టి నేను ఆ శౌచాన్ని నిలబెట్టుకుంటూ ఉంటాను. ఈయన నా వలన ఇది పొందితే ఆయనకు ఒక గొప్ప ఉపకారం జరుగుతుంది, అలా చేయడానికి నా దగ్గర అవకాశం ఉంది అని అనుకుంటే ఆ ఉపకారం చేయడానికి ఒక్క క్షణం కూడా ఆలోచించను. అది నేను దాచేసుకుందామని ఆలోచించను. నా దగ్గర ఉన్నది ఆయనకి ఇచ్చి ఆయనను శాస్త్రానికి నిలబడేటట్టు చేసి నేను తరించగలను.
అలా ఆలోచించి వెంటనే చేసేస్తాను. ఇది దానము అన్న మాటకి అర్థం. దానం చేసేటప్పుడు అది నాది కాదు అన్న భావనతో ఇచ్చేస్తారు. దానం చేసేటప్పుడు మనసులో ఆ లక్షణం ఉండాలి. అంతేగాని దానం చేసేస్తున్నాం, అయ్యో నాకు అవసరమైనా కూడా ఇచ్చేస్తున్నాను, నేను ఉంచుకుంటే ఇంకా బాగుండేదేమో అనుకుంటూ చేయకూడదు. దానాన్ని సంతోషంతో ప్రహృష్ట హృదయంతో చేయాలి. అవతల వాడికి లేదు అని ఇవ్వడం కాదు, నన్ను ఉద్ధరించుకోవడానికి ఈ అవకాశం వచ్చింది అనే భావనతో దానం చేయాలి. అవతల వాడికి లేదని ఇచ్చానంటే అది అహంకారం అవుతుంది. తనని ఉద్ధరించడానికి పరదేవత ఒక అవకాశం కల్పించింది అనే భావనతో దానం చేయాలి. నా అదృష్టం పండింది, నేను ఇలా తరించగలిగాను అనుకుని ఇవ్వాలి. నేను అలా దానం చేస్తూ ఉంటాను. నేను కేవలం కొంతమందిని ప్రేమిస్తాను. సాధ్యమైనంత వరకు ద్వేషభావన అనేది మనసులో పెట్టుకోను. నా దగ్గర పనిచేసే వాళ్ళని నేను ప్రేమిస్తాను. వాళ్ళు ఏదైనా దొంగలిస్తారేమోనన్న ఆలోచన నేను చెయ్యను. నా దగ్గర పనిచేస్తున్న వాళ్ళని నేను ఎంతో అభిమానిస్తాను. నేను బంధువులని ప్రేమిస్తాను. బంధువులు పుట్టుకతో వస్తారు. మనం పుట్టి పుట్టడంతోనే బంధుత్వాలు వస్తాయి. పినతండ్రి, పెత్తండ్రులు, అక్క చెల్లెళ్ళు మొదలగు వారు అటువంటి బంధాలన్నీ కూడా మనకు పుట్టుకతోటే ఉంటూ ఉంటాయి. అదీ కాక జీవన క్రమంలో వచ్చే బంధుత్వాలు కొన్ని ఉంటాయి. అవి కాలక్రమంలో వస్తూ ఉంటాయి. అంటే చూడండి, పెళ్ళిళ్ళు అయిన తర్వాత వియ్యారవారని, ఆడబడుచులని, ఆ తర్వాత మరుదులని ఇలాంటివి కూడా వస్తూ ఉంటాయి. వీటి పట్ల నేను గౌరవంతో ఉంటాను. ఎంత అమర్యాదతో కూడుకున్న వాళ్ళనైనా నేను వెళ్ళి అక్కడ నిలబడకపోతే వాళ్ళకి అవమానం జరుగుతుందేమో అనే సందర్భం ఒకటి వచ్చినట్లయితే అప్పుడు దానిని అవకాశంగా వాడుకోకూడదు. గౌరవం అన్న మాటకు అది అర్థం. అభిప్రాయ భేదం ఉన్నా వెళ్ళవలసిందే. ఎక్కడ తను వెళ్ళకపోతే అవమానం వస్తుందో అక్కడికి వెళ్ళాలి. అలాగే దానిని శాశ్వతం చేసుకోకూడదు. బంధువులతో అభిప్రాయ భేదం ఉండడం వరకు దోషం లేదు. ఎంత కాదన్నా బంధువులతో అభిప్రాయ భేదం వస్తూనే ఉంటుంది కదండి. కానీ దానికి ఎప్పుడూ శాశ్వతత్వాన్ని మాత్రం ఇవ్వకూడదు. ఏ కారణానికి నేను ఆ గమ్యం పక్కకు వెళ్ళను, ఏ కారణానికి వాడు నా గుమ్మంలోకి రావడానికి వీల్లేదు అనేటటువంటి భావన మాత్రం బంధువులందు ఉండకుండా చూసుకుంటాను. అభిప్రాయ భేదం ఉన్నా నీవు వెళ్ళడానికి అభ్యంతరం ఉండకూడదు, వాళ్ళు నీ ఇంటికి రావడానికి అభ్యంతరం ఉండకూడదు. బంధుత్వం ఎప్పుడూ జటిలం చేసుకోకూడదు. బంధుత్వంలో అంత దూరం వెళ్ళినవాడు విజ్ఞత లేనివాడు అనే చెప్పాలి. అతనికి పది మందితో ఎలా మసలాలో తెలియదని మనం గ్రహించాల్సి వస్తుంది. బంధుత్వంలో ఒక బంధం ఉందండి. ఆ బంధాన్ని తెంపే అధికారం మనకి లేదు. ఆ బంధాన్ని ఈశ్వరుడి చేతే పడిపోయింది. ఎప్పుడో మనం పుట్టి పుట్టగానే పడిపోయిన బంధాన్ని మనం ఎలా తెంపేసుకుంటాం? ఆ బంధాన్ని తెంపే అధికారం మనకు లేదు. అందుకే చూడండి, చాలామంది మేనమామలతోటి, మేనత్తలతోటి ఇలాంటి వాళ్ళతోటి బంధుత్వాలని తెంపేసుకున్నాం, ఇంకా మాకు వాళ్ళకి ఏ సంబంధం లేదు, పెత్తండ్రులు పిల్లతండ్రులు అంటూ మాకు ఎవరూ లేరు ఇంకా అంటూ పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉంటారు. అది తప్పు. ఎందుకంటే భగవంతుడిచ్చిన బంధం మనం తెంపడం ఏమిటండి? పెద్దవాళ్ళు ఏదో ఒకటి అంటూ ఉంటారు. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, ఆ తర్వాత అల్లుళ్ళు, కోడళ్ళు ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు చిన్న చిన్న అభిప్రాయ భేదాలు వస్తాయి. ఎందుకంటే వాళ్ళు ఒక కుటుంబంలో పుట్టిన వాళ్ళు, మనం ఒక కుటుంబంలో పుట్టిన వాళ్ళం. ఇద్దరికీ కలిపి ఇప్పుడు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఉన్నారండి, పెళ్లి చేస్తారు. ఆ అమ్మాయి పాతికేళ్ళు ఒక ఇంట్లో పెరిగింది, ఈ అబ్బాయి ముప్పై ఏళ్ళు ఇంకో ఇంట్లో పెరిగాడు.
ముప్పై ఏళ్ళు ఇంకో ఒక ఇంట్లో పెరిగిన వాడు, పాతికేళ్ళు ఇంకో ఇంట్లో పెరిగిన పిల్ల ఇద్దరూ కలిసి ఇంకెవ్వరినీ ఉంచకుండా వాళ్ళిద్దరే ఆ ఇంట్లో సంసారం చేస్తున్నప్పుడు ఆ అమ్మాయిని ఒక ఇంటి ఆడపడుచుగా ఏమంటారు చూడండి, అరచేతుల్లో పెట్టి పాదాలు నెప్పెట్టకుండా అరచేతులు పెట్టి నడిపించామండి అన్నట్టుగా పెంచుండొచ్చు. ఈ అబ్బాయికి పెద్దవాడు ఇంటికి కాబట్టి ఆ ఆ అబ్బాయికి ఇవ్వాల్సిన అధికారాన్ని అభి ఒక గౌరవాన్ని ఇచ్చి ప్రతిదీ ఆ పిల్లవాడిని అడిగి, అమ్మా ఇలా చెయ్యాలనుకుంటున్నాను రా, ఏం చేయమంటావు, నాన్న ఇలా చెప్పారు అనో, లేకపోతే అమ్మ ఈ రకంగా చెప్పిందిరా, ఇది మంచి పద్ధతేనంటావా అని తల్లి తండ్రి కూడా అతనిని సలహాలు అడిగి అతను ఇచ్చే సలహాలు కూడా ఒప్పని తెలుసుకున్నప్పుడు పాటించి ఇటువంటివి చేస్తూ ఉన్నారనుకోండి. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత నాదే అధికారం, నాకు ఇంట్లో నన్ను అంత మర్యాద ఇచ్చి నన్ను అలా చేశారు, ఈ పిల్ల ఏంటి నన్ను ఇలాగా ఇలా కాదు అలా చేయండి అని చెప్తుంది, అసలు ఏం తెలుసని ఈ అమ్మాయికి అని ఆ భర్త కనుక ఆలోచించాడు అనుకోండి, ఆ అమ్మాయిని చిన్నబుచ్చడం అవుతుంది. అలాగే నన్ను ఇంట్లో ఎంతో గారాభంగా చూశారు, ఇక్కడికి వచ్చాక ఏంటి ఈ పని చేయి ఆ పని చేయి, వంట అలా లేదు, ఇలా చేసావేంటి అలా చేసావేంటి అని కసురుకుంటున్నాడేంటి అనేటటువంటి అభిప్రాయం ఆ పిల్లలోనూ రాకూడదు. ఒకవేళ ఇద్దరూ కనుక ఎవరికి వాళ్ళే మేము ఆ ఇళ్లల్లో ఇలా పెరిగాము అని అనుకుంటే ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకోవడానికి, అందుకే మనం భార్యాభర్తల మధ్యకి వెళ్ళకూడదు అంటూ ఉంటారు. వాళ్ళకు వాళ్ళు అర్థం చేసుకుని ఓహో కొంచెం ఈ రకంగా చెప్తే ఈ అమ్మాయికి అర్థమవుతుంది అని అతను కానీ, లేదా ఇతనికి ఈ రకంగా చేస్తే నచ్చుతుంది కాబట్టి ఈ రకంగా ఉందాం మనం అని ఆ పిల్ల కానీ అర్థం చేసుకోవడానికి కొన్నాళ్ళు టైం పడుతుంది. ఈ మధ్యలోనే అత్తగారులు కానీ తల్లులు కానీ తండ్రులు కానీ వెళ్ళిపోయి కలగ చేసేసుకుని హత్తెరి ఇన్నాళ్ళు ఇలా జరిగింది ఇప్పుడు ఇలా జరుగుతుందా వచ్చేసే ఇంటికని అనకూడదు. కాబట్టి అసలు భార్యాభర్తలు అనేటటువంటి బంధంలోకి మూడవ వాడు వెళ్ళనేకూడదని అందుకే చెప్తూ ఉంటారు. అలాగే ఎవరైనా సరే పెద్దవాళ్ళు అనేటటువంటి బంధువుల ఇంటికి వాళ్ళ జీవన విధానం ఇష్టం లేకపోయినా వెడుతూ ఉంటారు. ఎందుకంటే అది వాళ్ళ మర్యాద. తన మర్యాద తాను నిలబెట్టుకోవాలి, తన మర్యాద అవతల వారి వల్ల తను పోగొట్టుకోకూడదు అనేవాళ్ళు బంధువుల యందు జాగ్రత్తగా ఉండడం అనే మాటకి అర్థం తెలుసుకున్న వాళ్ళని తెలుసుకోవాలి. బంధువుల ఎడ సుహృదద్భావాన్ని కలిగి ఉండాలి. అలా అని అక్కడే ఉండిపోకూడదు. వాళ్ళు ఏం చేసినా కరెక్టే అనకూడదు. బంధువులని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాలి, కానీ మర్యాద ఇవ్వాలి. అసలు వెళ్ళకపోవడం అనేది ఉండకూడదు. నేను అలా ప్రవర్తిస్తాను అన్నాడు ధర్మవ్యాధుడు. ధర్మవ్యాధుడు చూడడానికి మాంసం అమ్మేవాళ్లా ఉన్నాడు, నాలుగో వర్ణానికి చెందినవాడు. కానీ ఆయనకి ఎంత పరిణితి ఉందో చూడండి. ఒక మహాత్ముడికి ఒక మునికి ఉండాల్సినంతటి పరిణితి అతనికి ఉంది.
ధర్మవ్యాధుడు ఇంకా ఇలా అన్నాడు, నేను అసూయని దగ్గరికి రానియను. అసూయ అంటే తనకి లేదు ఎదురుకుండా ఉన్నవాడికి ఉంది అని ఏడవడం కాదు, ఎదుటివాడికి మాత్రమే ఉంది నాకు లేదే అని ఏడవడం. అసూయ వలన వ్యక్తి నాశనం అయిపోతాడండి. అసూయ బహు ప్రమాదకారి, అలా ఉండకూడదు. అది మనకి ఉన్నది. ఇప్పుడు మనకు కారు ఉంది, ఎదుటివాడికి కారు ఉంది. మన కారు కంటే వాడి కారు బాగుందని ఏడిస్తే, మనకి కూడా భగవంతుడు ఇచ్చాడు, ఏదో ఉన్నంతలో బాగానే ఉంది. మరి అంతటి అసూయ పెట్టేసుకుని మనసులో ఉన్నట్టయితే దానికి బాధపడేది ఎవరండి? మనమే. తర్వాత తర్వాత దానివల్లనే కదండి ఈ అసూయలు అవి పెరిగిపోయి ఈర్ష్యాద్వేషాలు వచ్చేసినందువల్ల ఈ బీపీలు షుగర్లు వచ్చేస్తున్నాయి జనాలకి. అనారోగ్య పాలైపోయి ప్రమాదకరంగా మారిపోయేది ఎవరికి? ఎవరైతే అసూయ పడుతూ ఉంటారో వాళ్ళకి. కాబట్టి దీనికి శాస్త్రం విరుగుడు చెప్పింది. అవతల వాడిని తనవాడిగా భావన చేయడమే దానికి విరుగుడు. మా అనడం నేర్చుకుంటే మనకి ఇంకా భేదం ఉండదు. మావాడు అన్నప్పుడు ఆయన అన్నీ మీవే, ఆ సంతోషం మనకుంటుంది, అసూయ ఏర్పడదు. అసూయ మిక్కిలి ప్రమాదకరం అండి, నేను దానిని ప్రజ్వరిల్లనివ్వను అన్నాడు ధర్మవ్యాధుడు. అసూయను పసికడుతూ ఉంటాను, నన్ను నేను పరిశీలించుకుంటూ ఉంటాను. అది పుట్టుకతో రావాలి, ఆ సంస్కార బలం అంత తేలికగా రాదు. అది తృష్ణగా మారుతున్నదేమోనని పరిశీలిస్తాను. తృష్ణగా మారుతున్నట్లయితే తెంపేస్తాను. తృష్ణ అంటే ఏంటో తెలుసా అండి? సుఖము లేదని తెలిసి దానికోసం విపరీతమైన వెంపర్లాట చేయడాన్నే తృష్ణ అంటారు. అంటే ఆర్పలేని కోరిక అని చెప్పచ్చు. కాబట్టి తృష్ణ ఎవరిని పట్టుకుంటుందో వాడు గడ్డి పరక అయిపోతాడు. తృష్ణ వాడిని తిప్పేస్తూ ఉంటుంది. నెయ్యి పోసి అగ్నిని ఎలా ఆర్పలేరో కోరికలు విజృంభించడాన్ని ఊరుకుంటే అర్థం పర్థం లేకుండా కోరికలు పెరిగిపోతే అది తృష్ణ. అటువంటిది ఉండకూడదు. ఏదో భగవంతుడు మనకి ఉండడానికి ఓ ఇల్లు ఇచ్చాడు, కట్టుకోవడానికి చక్కగా ఓ పది పదిహేను బట్టలు ఇచ్చాడు, బయటకు వెళ్ళడానికి కట్టుకోవడానికి ఇంకో కాసిన బట్టలు ఇచ్చాడు. ఏదైనా మన ఇళ్ళలో ఫంక్షన్ అయితే ఇంకా ఆర్భాటంగా చేసుకోవడానికి మంచి ఐశ్వర్యాన్ని ఇచ్చాడు. ఇన్ని రకాలుగా ఇచ్చినా కూడా ఇంకా వాడికి ఏదో ఉంది. ఇప్పుడు ఎక్కడో అంబానీ కూతురు కొడుక్కి పెళ్ళయింది కదా, ఆ రకంగా నేను చేయలేకపోయానే నా కొడుకు పెళ్ళి అని ఏడిస్తే దానికి అర్థం ఏముంటుందండి? అంతలాగా చేసేయాలి నేను కూడా అనేటటువంటి పిచ్చి ఆలోచనలు ఉండడాన్నే తృష్ణ అంటారు. కాబట్టి అటువంటి అక్కర్లేని అసూయని, అటువంటి కోరికల్ని నేను పెంచుకోను అన్నాడు. దానికోసం ఆ మనిషి అలా తిరుగుతూనే ఉంటాడు. దానికి ఇక అంతు అనేది ఉండదు. అలా తిరిగితే జీవితకాలం వృధా అయిపోతుంది. తిరిగి ఇంత కష్టపడి తృష్ణతో తిరిగి సంపాదించినది బిడ్డలకు వెళ్ళిపోతుంది. తను సాధించుకున్నది ఏమీ ఉండదు. కాబట్టి తృష్ణ ఏర్పడుతున్నదా, కోరిక ఏర్పడుతున్నదా అనేది నేను చూసుకుంటూ ఉంటాను. నాకు కలిగిన కోరిక వైదికమైందైతే ఆ కోరిక కలగడంలో తప్పులేదు అనుకున్న దానిని అనుమతిస్తాను. అది తృష్ణ అయితే దానిని అనుమతించను. తృష్ణకి కోరికకి తేడాను పరిశీలిస్తే మనిషి అగ్గగ్గలాడి తృణం కాడు.
కోరికకు తృష్ణకు తేడా తెలియకపోతే మనిషి తృణమైపోతూ ఉంటాడు. అంటే గడ్డి పరకతో సమానమైపోతూ ఉంటాడు. పెద్ద వరదలాంటిది వస్తే కొట్టుకుపోతూ ఉంటాడు, గాలి వస్తే కొట్టుకుపోతూ ఉంటాడు. కాబట్టి అటువంటి తృష్ణకు లోనవుతానేమోనని నేను చూసుకుంటూ తృష్ణకు నేను వసుడును కాకుండా ఉన్నట్లయితే చక్కగా నేను ఆ కోరిక తీర్చుకుంటూ ఉంటాను. అంటే అది సహజమైన కోరిక, పర్వాలేదు తీర్చుకోవచ్చు అనుకుంటే తీర్చేసుకుంటాను. అయితే ఇక్కడ మనం ఇంకో విషయాన్ని తెలుసుకోవాలి. పుణ్యానికి మాత్రం ఇది అన్వయం కాదు. ఏది? తృష్ణ అనేది. ఎందుకంటే పుణ్యమునందు మాత్రం తృష్ణ ఉండవలసిందే. ధర్మమునందు పుణ్యమునందు శుశ్రూషయందు తృష్ణ ఉండాలి. ఇంకా చెయ్యాలి, ఇంకా చెయ్యాలి, ఇంకా చెయ్యాలి అనే తాపత్రయం ఉండాలి. విద్య యందు కూడా తృష్ణ ఉండాలండి. కొంతమందికి ఎప్పుడూ ఇతరుల విషయాలు తెలుసుకోవడం మీదనే ఎక్కువ మక్కువ ఉంటూ ఉంటుంది. కొందరికి ఎక్కడేం జరుగుతుందో వ్యక్తిగత విషయాలు తెలుసుకోవడంలో ఉన్న శ్రద్ధ నిజంగా శాస్త్రం తెలుసుకోవడంలో, భగవంతుడి గురించి తెలుసుకోవడంలో కించిత్ కూడా ఉండదు. కొంతమంది ఇతరులు ఏదైనా తప్పు చేస్తే దానిని చెప్పడానికి చాలా సరదా పడుతూ ఉంటారు. ఆ తప్పు వినాలనే కుతూహలం నేను ప్రయత్నపూర్వకంగా వదిలేసుకున్నాను. ఎవరైనా ఇంకొకరికి తప్పు మాట్లాడితే వినను, విముఖుడనై వెళ్ళిపోతాను. అప్పుడు అవతల వాడిని తక్కువ చేయాలనే భావన మన యందు ఉండదు. మన మనస్సు పవిత్రంగా ఉంటుంది, శౌచం నిలబడి ఉంటుంది. అందుకని నేను అవతల వాడిని తక్కువ చేసి చిన్నపుచ్చే మాటలు వినను. నేను పరదోష కథా విముఖుడిని. ఇతరులు దోషాలు వినడానికి అంగీకరించను. నేను శాంతంగా ఉండడానికి ప్రయత్నిస్తాను. నేను ఈ స్వభావాన్ని ప్రయత్నపూర్వకంగా ఏర్పాటు చేసుకున్నాను. అది పుట్టుకతో వచ్చినది కాదు. దానిని ప్రయత్నపూర్వకంగా నేను అలవాటు చేసుకున్నాను. నాలుగవ వర్ణంలో ఉన్నవారికి ఈ గుణాలు ఏర్పడితే చాలండి, వాడు తరించిపోయినట్టే. యజ్ఞాలు చెయ్యాలా, యాగాలు చెయ్యాలా అన్నది అన్వయం కాదు. ఎవరు ఏది పాటించాలో అది పాటిస్తే చాలు, వాళ్ళు తరించిపోతారు. నేను అలా పాటిస్తాను. పాటించి తరించాను కదా. దానికి ఒక్కటే గుర్తండి, వచ్చిన బ్రాహ్మణుని మనసులో ఏం ఉన్నది అన్నది తెలుసుకోగలిగాడు కదా, అంటే ఆ స్థాయిని పొందేశాడు కదండి ధర్మవ్యాధుడు. కాబట్టి నాయన, నేను నా గురించి చెప్పవలసి వచ్చింది, తప్పులేదు. నేను మాంసం అమ్ముతున్నానని నాకు ఏం తెలుసునని నీ మనసులో ఒక అభిప్రాయం ఉంది. నేను ఏం చేస్తుంటానో ముందు చెప్పకపోతే నీ మనసులో నా మీద ఒక సరైన సరి అయినటువంటి అభిప్రాయం ఉండదు. ఉండనప్పుడు నేను చెప్పేది నీ తలకెక్కదు, వీడు చెప్పేవాడా అనిపిస్తూ ఉంటుంది. అందుకని చెప్పవలసి వచ్చింది, దానికి బాధపడుతున్నాను అన్నాడు. అని ఇప్పుడు ధర్మం గురించి నీతో మాట్లాడతాను, వినవలసింది అన్నాడు. అందుకని ఒక వ్యక్తిని బట్టి మనం అతని యొక్క గుణాలని వాటిని మనం బేరీజ్ వేసేసుకోకూడదు. కాబట్టి వాళ్ళు పైకి మామూలుగా ఉండొచ్చు, కానీ ఎంత తెలిసిందండి ఈ ధర్మవ్యాధుడికి. కాబట్టి ఆయన ఇప్పుడు కౌశికుడికి ధర్మం గురించి చెబుతాను, వినవలసింది అన్నాడు. ఆ ధర్మం గురించి ఏం చెప్పాడు అనే విషయాన్ని మనం కూడా రేపటి పారాయణంలో చెప్పుకుంటూ విందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.